మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు చాలామందికి ని నిరుద్యోగులకి యువతకి చాలా మాట ఇచ్చారు. చాలా అధికారంలోకి వస్తే మేము ఇవి నెరవేరుస్తామని కూడా చెప్పాడు, చాలా చెప్పాడు. కానీ ఒక అద్భుతమైన పథకము నిరుద్యోగులకి, తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మాట ఇచ్చాడు. మరి అది నిలబెట్టుకుంటాడు లేదో చూడు. అద్భుత అద్భుతమైన పథకం ఏంటో మీరు కూడా ఒకసారి వినండి. దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
పుట్టపోయిన నా ఇది మనం ఏది పెట్టుకున్నా వన్ టైం డబ్బు టెన్ లాక్స్ పది లక్షల రూపాయలు కనుక ఆ యువతకిస్తే ప్రతి నియోజకవర్గంలో ఊహించుకున్న ఐదు వందల మంది ఒక సంవత్సరానికి, అది ఐదు సంవత్సరాలు ఐదు వందల మంది వాళ్ళకి పది లక్షల చొప్పున ఇస్తా ఉంటే కనీసం పది మందికి ఉద్యోగాలు ఇస్తే ఎంతమంది అవుతుంది? అది ఒకసారి మీరు లెక్క వేసుకొని చూడండి. అంటే భవిష్యత్తు మీ చేతిలో ఉంది. నా కొడుకు నేను పెట్టుబడి పెడతాను, మీకెవరు పెట్టుబడి పెడతారు? నా కొడుకు ఎక్కడైనా చదివించాలంటే నేను పెట్టుబడి పెడతాను, కానీ నాకు పుట్టపోయిన నా ఇది మనందరం సోదరులు అనుకుంటాం, నా కుటుంబం అనుకుంటాం. మరి నా కుటుంబానికి నేను ఏం చేయాలి? సో నేను అనుకుంది పదివేల కోట్లు అవుతుంది సంవత్సరానికి. ఒక్క ఇసుకలోనే పదివేల కోట్లు దోచేస్తా ఉన్నారు వీళ్ళు. అలాంటి ఇసుక దోపిడీని ఆపి ఆ పదివేల కోట్లు మీ దగ్గరికి తీసుకొస్తే యువతకిస్తే ఎందుకు అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ఏది పెట్టుకు
బాగానే ఉందిగా. ఇందులో రాజకీయం నాకేమి పవన్ కళ్యాణ్ అంటుకోలే, ఇదైతే బాగా ఉంది. మరి మాట ఇచ్చాడు పదివేల కోట్లు ఇస్తానని పవన్ కళ్యాణ్, ఒక పది లక్షలు అందరికీ యువతలందరికీ ఇస్తాడు. మరి దీన్ని అయితే పవన్ కళ్యాణ్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, నిలబెట్టుకోవాలని మనం కూడా కోరుకుందాం.